Om Namo Venkatesaya. Welcome back to devotionalway. ముందుగా మా వీడియోలను ఆదరిస్తున్న మీ అందరికీ చాలా thanks అండి. ఈరోజు మన వీడియో dhanurmasam యొక్క విశిష్టత, dhanurmasa vrata vidhanam, నియమాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విల్లుపుత్తూరులో గోదాదేవి ఆర్చామూర్తి శ్రీ వటపత్రసాయిని సాక్షాత్ శ్రీకృష్ణ భగవానునిగా, ఆలయాన్ని నందగోపవనంగా, తన స్నేహితురాళ్లను గోపికలుగా, తాను ఒక గోపికగా త్రికరణ శుద్ధిగా భావించి ఈ వ్రతం చేసింది. ఆమె కోరిన ఫలంగా శ్రీరంగనాథుణ్ణి పొందింది. ఈ శ్రీవ్రతం ఇహపర ఐశ్వర్యాన్ని, భగవంతుని అనుగ్రహాన్ని, కైంకర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ నెలంతా రోజు సుప్రభాతానికి ముందే బ్రహ్మ ముహూర్తంలో లేచి స్నానాలను చేసి శుచిగా శ్రీకృష్ణుణ్ణి గోదాదేవికి పూజలు చేసి తిరుప్పావులోని పాశురాలను అనుసంధిస్తూ అందరూ ధనుర్మాస వ్రతం చేస్తారు. భగవంతుని కృపకు పాత్రులవుతారు. గోదా గోపికలకు సిరినోము ప్రాశస్త్యాన్ని గురించి అందరికీ చెప్పి ఇంకా నిద్రలేవని 10 మంది గోపికలను మేల్కొల్పి అందరూ కలిసి వ్రతంలో 16వ రోజున సుప్రభాత వేళలో నందగోపుని భవనానికి వచ్చారు. మణిమయ ద్వారంపు గడి తీయవయ్యా అంటూ భగవంతుని తలుపులను తెరవమని ప్రార్థించారు. ఎందుకు ఏమిటి అని ద్వారపాలకులు అడిగితే గోదా గోపికలు ఇలా చెప్తున్నారు. కన్నయ్య నిన్ననే మమ్మల్ని కలిశాడు. వ్రతానికి పరవాద్యాన్ని ఇస్తానని మాకు మాట ఇచ్చాడు. అందువల్ల మేమెప్పుడు చిన్నకృష్ణుని సుప్రభాతం పాడి నిద్రలేపి ఆ పరను తీసుకువెళ్ళడానికి వచ్చాము. నీవు కాదనకుండా వెంటనే ఆ తలుపులు తెరిస్తే మేము లోపలికి వెళ్ళి ఆ మాయావిని మణివర్ణుణ్ణి కలుస్తాం. జగతికి మంగళం కూర్చే శ్రీవ్రతాన్ని పూర్తి చేస్తాం. జీవులను పరమపదానికి చేర్చే నాయకుడు ఆచార్యుడు. ఆయనే నందగోపుడు. నందగోప భవనమే మంత్రము. దాని లోపల కృష్ణ భగవానుడున్నాడు. భగవానుడు గోదా గోపికలకిచ్చే పరవాద్యమే పరమపురుషార్థం, భగవత్ కైంకర్యం. మనోజయం మన అహంకార మమకారాలు అనే తలుపులను తెరుస్తుంది. గోపికలు లోనికి వెళ్ళి నందగోపుని అనుమతితో శ్రీకృష్ణ భగవానుని కలుస్తారు. ఆండాల్ తిరుప్పావై దివ్య ప్రబంధంలో ఇది కీలక ఘట్టం. ఇది ప్రసన్నులు వారి ఆచార్యులను ప్రీతితో సేవించే రోజు. ధనుర్మాస వ్రత విధానం, వాటి నియమాలు. తెల్లవారుజామున 4 గంటలకు ముందే నిద్రలేచి స్నానాలను చేసి శుచిగా ఆరవేసిన తెల్లని వస్త్రాన్ని ధరించి శుభకరమైన ఊర్ధ్వ తిలకాన్ని పెట్టుకొని ఇంటిలోని దైవ సన్నిధికి చేరాలి. శ్రీరంగనాథుడు శ్రీ గోదాదేవి లేదా శ్రీకృష్ణుడు శ్రీ గోదాదేవి పటాలను అర్చామూర్తులను ప్రత్యేక పీఠంపై వేంచేపు చేసి అలంకరించి వారిని మనస్సులో నిలుపుకొని ఆరాధన ప్రారంభించాలి. అర్ఘ్య పాద్య ఆచమనాలను, స్నానాన్ని, చందనాన్ని సమర్పించి పుష్పాలతో, తులసీ దళాలతో, ప్రీతితో కేశవనామాలతో, శ్రీకృష్ణ అష్టోత్తర, శ్రీ గోదా అష్టోత్తర శతనామావళితో అర్చన చేయాలి. ఆపైన ధూపదీపాలు, ఆచమనాలు సమర్పించి పొంగలి నైవేద్యం పెట్టాలి. లక్ష్మీచరణ లాకాంక్ష, స్వచిష్టమాలిక అనే 2 శ్లోకాలతో మంగళ నీరాజనం సమర్పించాలి.
తర్వాత ధనుర్మాస మహావ్రత సేవాకాలం చేయాలి. అనగా ఆళ్వార్ ఆచార్య ప్రార్థన, తిరుప్పలియొలుచ్చి, తిరుప్పావై తమిళ పాశురాలను, తెలుగు గేయాలను శ్రద్ధగా చదవాలి. 1, 3, 16, 18, 23, 24, 27, 28, 29, 30 పాశురాలను రెండుసార్లు పఠించాలి. తిరుప్పావైలోని 28 పాశురాలు పఠించిన తరువాత అర్ఘ్య, పాద్య, ఆచమనీయాలు సమర్పించి ప్రత్యేక ఆరగింపు అంటే దద్దోజనం, ఫలాదులు, ఇంకా విశేష పాశురాలు వచ్చినప్పుడు పులిహోర, చక్కెర పొంగలి భక్ష్యాలు చేయాలి. 1, 3, 16, 18, 23, 24, 27, 28, 29, 30 మొత్తం 10 పాశురాలు విశేష పాశురాలు. కరవైగల్ పాశురం రోజు వ్రతం చేసే కుటుంబాలతో కలిసి వన విహారం వెళ్ళి రావచ్చు. తాంబూలం సమర్పించిన తర్వాత నిల్చొని కర్పూర హారతి వెలిగించి మంగళ శాసన శ్లోకాలు చదవాలి. మొదట అన్ని ఉలగం అనే తిరుప్పావైలోని 24వ పాశురం రెండుసార్లు అనుసంధించాలి. ఇప్పుడు సువర్ణ మంత్ర పుష్పం సమర్పించి చామరం వీస్తూ సాత్తుమురై పాశురాలు అనగా 29, 30, సిత్తుం సిరుకాలే వంగక్కడల్ 29, 30 పాశురాలను రెండుసార్లు అనుసంధించాలి. హారతిస్తూనే వందే శ్రీరంగ నాయకీం అనే శ్లోకాన్ని, నీలా తుంగస్తన గిరితటి అనే ఆండాల్ ప్రార్థనా శ్లోకాన్ని విన్నపం చేయాలి. తర్వాత నమస్కరించి మంగళకరమైన మీ కోరికలను మనసుతో విన్నవించాలి. అనంతరం ఆండాల్ తిరునామాలను తమిళంలోని తెలుగులోని మొదటి 2 పాశురాల మాత్రం అనుసంధించాలి. వెంటనే అందరికీ తీర్థాన్ని ప్రసాదాలను వినియోగం చేస్తూ సర్వదేశ దశాకాలేతో ప్రారంభమయ్యే ఆళ్వాచారుల మంగళ శాసన శ్లోకాలు చదవాలి. తరువాత ఆండాల్ వాలి తిరునామాల్లోని 3, 4 శ్లోకాలు చదవాలి. ఇప్పుడు శ్రీ గోదా చతుశ్లోకి అనుసంధించాలి. తుదిగా క్షమా ప్రార్థన శ్లోకాలు చదవాలి. ఇప్పుడు మంగళము శ్రీరంగమన్నారు రాణికిని అనే మంగళం, ఊంజల్ సేవ పాట మొదలైనవి పాడుకోవచ్చు. స్వామి సన్నిధిలో సాష్టాంగ దండ ప్రణామం చేసి అదేవిధంగా ఆలయంలో అయితే రెండు చేతులు జోడించాలి. కోయిల్ ఆళ్వార్ తలుపులు వేయాలి. ఈ కార్యక్రమం అంతా ఉదయం 6 గంటలలోపే పరిసమాప్తం కావాలి. మార్గశిర మాసం వచ్చిన రోజు నుండి dhanurmasam ప్రారంభం అయ్యే వరకు ఈ వ్రత విధానం బాగా అధ్యయనం చేసి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. ముందుగా సత్సంగ సభ్యులకు, బంధువర్గానికి, ఇరుగు పొరుగులకు, మిత్రులకు, భాగవతోత్తములకు, ఆచార్యులకు ఈ వ్రత సంకల్పాన్ని వినయపూర్వకంగా తెలియజేసి వారిని ఆహ్వానించాలి. మొత్తం 10 నియమాలు శ్రీ గోదాదేవి తిరుప్పావై రెండో పాశురం వైయత్తు వాల్వీగాల్లో సూచించారు. ఈ నియమాలు విధిగా పాటించాలి. ఇవి జీవితాంతం పాటిస్తే మరీ మంచిది. ఈ 10 నియమాలలో 2 నెయ్యి తినకుండా ఉండడం, పాలు తాగకుండా ఉండడం. అయితే ఆరాధన పూర్తి కోసం పాయసంలో పాలు, పొంగలిలో నెయ్యి ఉపయోగించి దైవ నివేదిత ప్రసాదంగా తీసుకోవచ్చును. అట్లే అన్ని భోగాలకు, భోగ వస్తువులకు దూరంగా ఉండాలి.
విశేష పాశురాల రోజులలో నివేదిత భోగాలను ప్రసాద ప్రతిపత్తిలో కొద్దిగా చేతితో ఉంచుకొని స్వీకరించాలి. వ్రతం రోజుల్లో సాత్విక ఆహారాన్ని, వీలైతే ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించాలి. సాయంకాలం శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించి మీ ఊరిలో జరిగే తిరుప్పావై ప్రవచనం విని రాత్రి ఇంటికి వచ్చి పెరుమాళ్లకు అర్ఘ్య పాద్యాధికాలు సమర్పించి ధూపదీపాలు ఇచ్చి పండ్లు పాలు ఆరగింపు చేసి మంగళ శాసనం సమర్పించాలి. ఈ విధంగా 30 రోజులు శ్రీవ్రతం పూర్తి చేసి భోగి పండుగ రోజు ఇంటిలోనే శ్రీ గోదా కళ్యాణం నిర్వహించాలి. లేదా మీ ఊరి ఆలయంలో జరిగే గోదా కళ్యాణానికి వెళ్ళి అక్షతలు తీర్థప్రసాదాలు స్వీకరించి ఇంటికి వచ్చి కళ్యాణ అక్షతలు కుటుంబ సభ్యులకు అందించి వ్రత పరిసమాప్తి చేయాలి. dhanurmasam ముందు కానీ తర్వాత కానీ కుటుంబ సభ్యులు సత్సంగ సభ్యులతో కలిసి మొదట శ్రీ విల్లిపుత్తూరు, తర్వాత శ్రీరంగం ఒకే యాత్రలో దర్శించితే భక్తి శ్రద్ధలతో మనం ఆచరించిన ధనుర్మాస వ్రతం సుసంపన్నమవుతుంది. గోదాదేవి శ్రీరంగనాథునితో భోగైక్యం పొందిన రోజే భోగి పండుగ. అంతకుముందు సంక్రాంతి పండుగే విశేష పర్వదినం. భోగం అంటే సుఖం. గోదా విషయంలో భోగం శారీరకం కాదు. ఆమె శ్రీరంగనాథునిలోనే సశరీరంగా ఐక్యమైంది. జీవాత్మ శరీరంతో పాటు పరమాత్మలో ఐక్యం కావడం గోదాదేవి మధుర భక్తిలోని విశిష్టత. ఆమె కళ్యాణం ఇతరుల కళ్యాణం వంటిది కాదు. కానీ లోక శ్రేయస్సు దృష్ట్యా రుక్మిణి కళ్యాణం వలె గోదా శ్రీరంగ నాయకుల కళ్యాణం భోగి పండుగ నాడు నిర్వహించడం సంప్రదాయమైంది. దేవతల కళ్యాణాలు లోక కళ్యాణం కోసమే. ఇవండి ధనుర్మాస వ్రత విధానం నియమాలు. ధనుర్మాస వ్రతం అన్ని సంపదలను ఇస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు. కొత్తవారు ఎవరైనా మన వీడియోలను చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching.